కథ పేరు పున్నామ నరకం. కథ రచయిత్రి డి కామేశ్వరి గారు. సాయంత్రం ఆఫీసు నుంచి వస్తూ జయ డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళింది సరళ రిపోర్టు కోసం. ఏ ప్రెగ్నెన్సీ టెస్టులు అక్కర్లేకుండానే తనకే అర్థం అవుతున్నా కాదంటే బాగుండు అనే ఆశతే వెళ్ళింది. రిపోర్ట్ పాజిటివ్, కంగ్రాచులేషన్స్ అంది అక్కడి డాక్టర్ సరళ తెచ్చిన రిపోర్టు చూసి. జయ ముఖంలో సంతోషపు ఛాయలు లేకపోగా కళతప్పిన ఆమె మొహం చూసి, ప్రెగ్నెన్సీ వద్దనుకున్నారా? ప్రికాషన్స్ తీసుకోకపోయారా అంది డాక్టర్. ఇది ఫస్ట్ టైమా అని మళ్ళీ అడిగింది. ఫస్ట్ టైం అయితే అంత ప్రాబ్లం అయింది, థర్డ్ టైం డాక్టర్, ఏదో సేఫ్ పీరియడ్ అంటూ నాకు లూపు మాత్రలు పడలేదు, ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలున్నారు చిరాగ్గా అంది సరళ. ఓ కొడుకు కోసమా, వద్దనుకుంటే you can proceed for M T C అని ఉచిత సలహా ఇచ్చింది డాక్టర్. తల ఆడించి బ్యాగ్లోంచి డబ్బు తీసి టేబుల్ మీద పెట్టి నీరసంగా బయటకు నడిచింది సరళ. ఏమిటంత కొంప మునిగిందని ఇంత రాద్ధాంతం చేస్తున్నావు? ఎలాగో ఇంకోసారి ట్రై చేయాలనుకున్నావు, అది కాస్త ముందయింది అంతేగా ప్రభాకర్ చాలా తేలిగ్గా అన్నాడు. సాయంత్రం ప్రభాకర్ రాగానే విరుచుకుపడింది సరళ. చంటిదానికి ఇంకా ఏణర్థం అన్నా నిండలేదు, అప్పుడే మళ్ళీ చెప్తున్నా వినకుండా సేఫ్ పీరియడ్ అన్నారు. ఇప్పటికీ ఇద్దరు చంటి పిల్లలు, అటు ఇల్లు ఇటు ఆఫీసు చేసుకోలేక చస్తున్నాను అంటూ ఎగిరిపడింది. సరే అయిందేదో అయింది, ఈసారి అబ్బాయి పుట్టినా పుట్టకపోయినా ఆపరేషన్ చేయించుకుంటా ప్రభాకర్ రాజీ ధోరణి చూపాడు. ఆహా వీల్లేదు, మూడోసారి ట్రై చేయాలని మీరు అనుకున్నారేమో గాని నేనేం అనుకోలేదు. అబ్బాయి కోసం మూడోసారి కనే ఓపిక నాకు రాదు. మగపిల్లాడు లేకపోతే మరేం కొంప మునగదు. ఉన్న ఇద్దరితోనే ఖర్చులకు తట్టుకోలేకపోతున్నాం. మనకింకో పిల్లను పోషించే స్తోమత ఉందనుకుంటున్నారా? పోషించడానికి మీరు సిద్ధంగా ఉన్న కనడానికి నేను సిద్ధంగా లేను సరళ కోపంగా అంది. ప్రభాకర్ సరళ కోపాన్ని గ్రహించినట్లే, ఆ ఇద్దరు పెరిగిన వాళ్ళు మరొకరు అలాగే పెరుగుతారు, ఈ ఒకసారికి అయిపోనిద్దు, ఈసారి ఎందుకో అబ్బాయి పుడతాడని నమ్మకం ప్రభాకర్ నమ్మకంగా అన్నాడు. అబ్బాయా అమ్మాయా అన్నది కాదు నా ప్రశ్న, ఇంకో పిల్లని ఎలా కంటావు మన సంపాదనకి? అది అర్థం చేసుకోరే. కొడుకు కోసం మూడో ఛాన్స్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇటు పెద్దదాని కాన్వెంట్, రెండో దాని క్రష్కి ఎంత అవుతుంది? ఈ పెరుగుతున్న ధరల్లో ఇద్దరం కలిసి నాలుగు వేలు తెచ్చుకుంటున్న నెలాఖరికి ఎంత కటకటలాడుతున్నాం. ఇవన్నీ చూస్తూ కూడా ఇంకోసారి పిల్లని కంటానంటారేమిటి? సరళకి ప్రభాకర్ ధోరణి చూసి చిర్రెత్తి అరిచింది. పెద్ద ఏదో ఇంటి బాధ్యత అంతా నీదే అన్నట్టు మాట్లాడుకు. పెద్ద ఉద్యోగం చేసి ఇల్లంతా నీవే నడుపుతున్నట్టు నాదేం లేదన్నట్టు మాట్లాడుతున్నావు. ఏ ఎంతమంది మూడో పిల్లని కనటం లేదు? నాకు కొడుకు కావాలి.
ప్రభాకర్ సరళ కోపానికి కోపం తెచ్చుకుని తను అరిచాడు. ఆ ఈసారి కొడుకు పుడతాడని గ్యారంటీ ఎవరిచ్చారు? ఇంతకీ కొడుకేం తవ్వి తలకెత్తాడని మనం మూడో ఛాన్స్ తీసుకోవాలట? ఎత్తు పొడిచింది. తవ్వి తలకెత్తకపోయినా ఒక మగపిల్లవాడు ఉండాలి. ఇంటి పేరు నిలబడాలన్న వంశం నిలబడానికన్నా ఓ మగపిల్లాడు ఉండొద్దా? మా అన్నయ్యకి మగపిల్లలు లేరు, మనకి లేకపోతే మా వంశం ఈ తరం ఆహా పెద్ద వంశం నిలబడాలి. మనం ఏ నెహ్రూలు టాటాలు బిర్లాము కాదు కదా. మన వంశం నిలబడకపోతే దేశానికి వచ్చిన నష్టం ఏం లేదు. టాటాలు నెహ్రూలు వంశాలే నిలబడలేదు. ఏదో మగపిల్లాడు ఉండి తల్లిదండ్రులు ఆదుకోవడం అవన్నీ పాత కబుర్లు. అందరిదాకా ఎందుకు, మీరుండి మీ అమ్మకి నాన్నకి ఏం చేయగలుగుతున్నారు? ఊర్లో ఉన్న ముసలాళ్ళకి ఓ వంద రూపాయలన్నా పంపగలుగుతున్నారా? వాళ్ళ పాటలేవో వాళ్ళు పడుతున్నారు. ఎవరి సంసారాలు వారికే బరువయ్యే రోజుల్లో మనల్ని ఏ కొడుకో పుట్టు ఆదుకుంటాడనుకోవడం వెర్రి ఆశ. వాడు మనల్ని ఎప్పుడో ఉద్ధరించే మాట దేవుడెరుగు. ముందు ఓ పాతికేళ్లు వాడిని మనం ఉద్ధరించాలి. కని పెంచి చదివించి ఉద్యోగం పెళ్ళి అన్నీ చేశాక అప్పుడు వాడి దయ ఉంటే చూస్తాడు. ఆ పాటి దానికోసం మనం ఇంకొకరిని కని పాతికేళ్లు కష్టపడాలి అన్నది మర్చిపోయి మాట్లాడకండి. అసలైన ఇన్ని మాటలు అనవసరం. నేను అబార్షన్ చేయించుకుంటున్నాను అంతే. సరళ కోపంగా తెగేసి చెప్పింది. ఇంకేం చేసినా చెయ్యకపోయినా కనీసం తలకి కొరువన్నా పెట్టడానికి ఒకడుండాలి కదా. పుత్రులే లేక పున్నామ నరకం, ప్రభాకరు కోపంగా రెట్టించాడు. చాలండి పాత చింతకాయ కబుర్లు చెప్పకండి. మనం చచ్చాక ఎవడో తల కరువు పెడితే మనకే నష్టం, సరళ మొండిగా వాదించింది. ఆమెను ఒప్పించలేని అసహాయతకి ప్రభాకర్ మొహం ఎర్రబడింది. చూడు, ఈ అబార్షన్కి నేను ఒప్పుకోను. అది నాకిష్టం లేదు. ఆ పాప నాకొద్దు, నేను ఒప్పుకోను అంతే. ప్రభాకర్ మగ అహం చూపాడు. పాపం మీకే కాదులేండి, చేయించుకుంటానన్నది నేనే గనక ఆ పాపం నాదేలేండి. నాకిష్టం లేదన్నాను, నా ఇష్టంతో పని లేదంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ప్రభాకర్ విసురుగా లేచి వెళ్ళిపోయాడు. సరళ వాదించి అరచి అలిసిపోయే ప్రభాకర్ని ఒప్పించలేని నిస్సహాయతతో ఏడుస్తూ పడుకుంది. మరో రెండు మూడు రోజులు సరళ అనేక రకాలుగా బెదిరించింది. ఈసారి ఇంకో పిల్లని కనాలంటే ఉద్యోగం మానేస్తానని బెదిరించింది. దానికి లొంగకపోయేసరికి చెప్పకుండా ఊర్లో ఉన్న పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లి కూడా అల్లుడినే సపోర్టు చేస్తూ మాట్లాడింది.
ఏ పది మంది ఉన్నారని అంతలా కొట్టుకుపోతున్నావే, ఒక మగపిల్లాడని లేకపోతే ఎలా? అతనున్న దానిలో తప్పే ఉంది. మగపిల్లాడు కావాలని సరదా పడుతున్నాడు పాపం. ఏ నీకే గాని అతనికి లేదా సంసార బాధ్యత? ఈ ఒక్కసారి చూద్దామన్నాడు కదా అంటూ చివాట్లు పెట్టింది కూతుర్ని. ఆప్తమిత్రురాలు జానకి ఆఫీసులో కొలీగ్స్ అందరూ ఈ ఒక్కసారి చూడండి, దీనికోసం పంతాలు పట్టింపులతో కారం కాపురం నరకం చేసుకోకండి అని నచ్చ చెప్పారు. వారం తిరిగాక సరళకి ఇంటికి రాకా తప్పలేదు, ఉద్యోగం చెయ్యకా తప్పలేదు, కడుపు ఉంచుకోక తప్పలేదు. గుడ్డిలో మెల్ల అన్నట్టు సరళకి ఈసారి మగపిల్లవాడు పుట్టాడు. వ్రతం చెడ్డ ఫలం తగ్గిందన్నట్టుగా తృప్తిగా నిట్టూర్చింది. ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టిన కొడుకును చూసుకుని మురిసిపోయాడు ప్రభాకర్. చూడు ఎంత ముద్దుగా ఉన్నాడు, నయం అబార్షన్కు ఒప్పుకున్నాను కాదు, ఇంత బంగారు బాబుని పోగొట్టుకునేవాళ్లం అన్నాడు మురిపెంగా ఎత్తుకుంటూ. సరళకి అంతరాంతరాలలో ఏదో తృప్తిగానే అనిపించింది కొడుకును చూసుకోగానే. ఇరవై మూడేళ్లు గడిచాయి. ఈ ఇరవై మూడేళ్లు ఏ ఇరవై మూడు రోజులలా గడవలేదు సరళకి, ప్రభాకర్లకి. చంటివాడు, ఎడపిల్ల, ఆఫీసు, ఇల్లు, చాకిరి, ఊపిరి తీసుకునే టైము లేక సతమతమైపోయి పిల్లలను పెంచటానికి అవస్థ ఓ పక్క, ఆర్థిక ఇబ్బందులు ఓ పక్క, పెరుగుతున్న పిల్లలు, పెరిగిన ధరలు, పెరగని రాబడి మధ్య రోజులెలా నెట్టాలో వెనక్కి తిరిగి చూసుకుంటే సరళకి నమ్మశక్యం కాదు. యాభై ఏళ్లకే స సరళ తల ముగ్గుబుట్ట అయ్యింది. యాభై మూడేళ్లకే ప్రభాకర్ ఆర్థిక ఇబ్బందులతో నడుం విరిగిన ముసలివాడిలా తయ్యాడు. ముగ్గురు పిల్లల చదువులు తలకు మించిన భారం అయినా పిల్లలు ముగ్గురు తెలివిగా చదువుకున్నారన్న తృప్తి మిగిలింది వాళ్ళకి. పెద్ద పిల్ల ఎంఏ కాగానే బ్యాంక్ ఆఫీసర్తో పెళ్లి చేశారు. కొంత ప్రావిడెంట్ ఫండులోంచి కొంత లోను తీసుకుని పెళ్లి అయింది అనిపించటానికి ముప్పై ఎనిమిది వేలయింది. ఆ కూతురు పెళ్లి అప్పు తీరేలోగా రెండో కూతురు ఎంకాం రెండో సంవత్సరంలోకి వచ్చి పెళ్లికి సిద్ధంగా ఎదిగి కూర్చుంది. కొడుకు ఇంటర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. శక్తికి మించినదైనా కొడుకు ఎంసెట్ పరీక్ష రాస్తానంటే వద్దనలేకపోయారు. ఇంజనీరింగ్లో సీటు తెచ్చుకున్న కొడుకుని తాహతు లేదని నిరాశపుచ్చే శక్తి లేక ఇంజనీరింగ్లో చేర్చారు. ఎంత క్లుప్తంగా చూసుకున్నా నెలకు ఏడెనిమిది వందలు పంపాలంటే ప్రతి నెలా గండంలాగే అనిపించేది. కొడుకుని ఇంజనీరింగ్లో చేర్చి పుస్తకాలు బట్టలు అవి కొనిచ్చేసరికి పెళ్లికి తీసుకున్న లోను తీరడం అటుంచి మరో ఆరు వేలు అప్పు తేలింది. మరో రెండున్నరేళ్లలో రిటైర్ అవుతాడు. ఈలోగా రెండో కూతురు పెళ్లి అవ్వాలి.
కొడుకు చదువు ఇంకో ఏణ్ణర్థం మిగులుతుంది. ఆ ఖర్చులు తలుచుకున్నప్పుడల్లా హార్ట్ అటాక్ వచ్చినట్టు గుండె బిగపట్టేది ప్రభాకర్కి. ఇద్దరూ సంపాదిస్తున్నా ఇల్లు గడవడానికి కష్టంగా ఉంది. అవస్థలు భరించలేనప్పుడు, ఓపిక సహనం నశించినప్పుడు, ఖర్చులు తట్టుకోలేనప్పుడల్లా సరళ మొగుడు మీద విరుచుకుపడేది. మూడో బిడ్డను కన్నందుకు. నీ ఏడుపు ఇలా ఉండబట్టే మన బతికి ఇలా ఉంది. ఇంకొక నాలుగేళ్లు కష్టపడితే కొడుకు ఇంజనీర్ అవుతాడు. అప్పుడు ఇంక వాడే చూసుకుంటాడు. చదువుకు చేసిన అప్పు వాడే తీర్చుకుంటాడు. కొడుకు సంపాదించాక అప్పుడు తెలుస్తుంది కొడుకు విలువ. ఏదో ఓ నాలుగేళ్లు కళ్ళు మూసుకుంటే. కళ్ళు మూసుకుని కలలు కనేవాడు ప్రభాకర్. ఆ ఉద్యోగం చేసి మనకేం తవ్వి తగలెత్తాడు. పెళ్లి చేసుకుని వాడి సంసారం వాడు చూసుకుంటాడు. మనం మన అప్పులు ఇలాగే ఉంటాం. సరళ వ్యంగ్యంగా ఎత్తి పొడిచేది. ప్రభాకర్ ఉడుక్కుని సరళను మింగేసేటట్టు చూసేవాడు. ఎవరి కలలు వ్యధలతో సంబంధం లేకుండా కాలం ముందుకు సాగిపోయింది. ప్రభాకర్ రిటైర్ అయ్యాడు. రెండో కూతురు పెళ్లి కాలేదు. కానీ బ్యాంక్ క్లర్క్ పరీక్ష పాస్ అయి బ్యాంకులో ఉద్యోగం చేస్తోంది. కూతురు సంపాదన భార్య సంపాదనకి తోడై రిటైర్ అయిన ప్రభాకర్కి కొండంత ఆసరా అయింది. అప్పులు తీరగా మిగిలిన ప్రావిడెంట్ ఫండ్ పట్టుమని పాతిక వేలన్నా మిగలలేదు. కొడుకు ఇంజనీర్ అయ్యేసరికి అది పదివేలకు దిగింది. ఇదిగో ఇంత కొడుకు ఇంజనీర్ అయ్యాడు, వేలు గడించటమే తరువాయి అనుకునే తరుణంలో కొడుకు ఇంకో బాంబు పేల్చాడు. ఫైనల్ ఇయర్ పరీక్షలు కాకముందే అమెరికా వెళ్ళడానికి టోఫెల్ వగైరా పరీక్షలు రాసి పాస్ అయి సీటు తెచ్చుకున్నానని, ఏడు కూడా వస్తున్నారని, టికెట్ కొనుక్కుని వెడితే చాలని, ఎలాగైనా యాభై వేలు ఇస్తే అక్కడ రెండేళ్లు చదివితే డాలర్లలో సంపాదించితే అప్పులన్నీ ఏడాదిలో తీర్చేయొచ్చని. ఇండియాలో ఎన్నేళ్లు ఉద్యోగం చేస్తే మటుకు లక్ష రూపాయలు కూడబెట్టగలం. ఓ రెండేళ్లు మీరు కళ్ళు మూసుకుంటే వేలకు వేలు సంపాదిస్తా, మన అప్పు కరిగిపోయి మీరు ఓ ఇల్లు కట్టుకుని కాలు మీద కాలేసి కూర్చోవచ్చని, ఇలాంటి అవకాశం తపస్సు చేసినా మళ్ళీ రాదని ఆకాశంలో హర్మ్యాలు కట్టి చూపించాడు కొడుకు. కొడుకు చూపించిన అందమైన భవిష్యత్తు మీద ప్రలోభం ఓ పక్క, కొడుకు భవిష్యత్తును నాశనం చేయడానికి మనసు ఒప్పక ఇన్నాళ్లు పడిన ఇబ్బందులు మరో రెండేళ్లు పడితే సరిపోతుంది, కూతురి పెళ్లి కాస్త వాయిదా వేయొచ్చని సమాధానపడి సరళ వాదిస్తున్నా వినకుండా ప్రావిడెంట్ ఫండ్లో మిగిలిన డబ్బు సరళ మెడలో గొలుసు అమ్మి కొడుక్కి అమెరికా టికెట్టు కొనిచ్చి పంపాడు. కొడుకు ఎంఎస్ చేసిన రెండు సంవత్సరాలు ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ గడిపాడు ప్రభాకర్. కొడుకు ఎంఎస్ఐ ఉద్యోగంలో చేరానని రాసిన రోజున ప్రభాకర్ ఆనందానికి అవధులు లేవు. ఇంకా డాలర్లు రూపాయల్లోకి మార్చుకోవడమే తరువాయి అనుకున్న తరుణంలో కొడుకు మెడలో దండలతో ఫోటోలు పంపించాడు. తన స్నేహితుడి చెల్లెలు గుజరాతీ అమ్మాయిని పెళ్ళాడానని, ఆ అమ్మాయి స్కూల్లో టీచర్ని ముందుగా చెప్పినా మీరెవరూ రాలేని పరిస్థితి కనుక రిజిస్టర్ పెళ్లి చేసుకున్నానని ఫోటోలు పంపాడు. నాకు తెలిసి ఇలా జరుగుతుందని. వాడుత్త సెల్ఫిష్ ఫెలో. చిన్నప్పటి నుంచి మన ఇబ్బందులు మన అప్పులన్నీ తెలిసి కొంప మునిగినట్లు అప్పుడే పెళ్లి చేసుకోవాలన్న తొందర ఏమొచ్చింది? చూస్తూ ఉండండి, వాడు మనకి పైసా పంపడు. మన తిప్పలు మనం పడాల్సింది. ఏదో కొడుకు పుట్టి ఉద్ధరిస్తాడని ఆశ పెట్టుకున్న మనది తప్పు, వాడిది కాదు. ఈ కాలం పిల్లలు తెలివైన వాళ్ళండి. వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకుంటారు తెలివిగా. ఏనాటికి కాస్త ఆడపిల్లలే నయం. తల్లిదండ్రి అన్న అనుభవం అన్న అనుభిమానం అన్నా ఉంటుంది. మగపిల్లలు మీసాలు వచ్చే వరకే మన పిల్లలు ఇంకా వెర్రి మొర్రి కలలు కనడం మాని భూమి మీదకి రండి. భర్త స్థితికి జాలి కలిగినా మెత్తగా చివాట్లు పెట్టకుండా ఉండలేకపోయింది సరళ. ప్రభాకర్ సరళను ఏమీ అనగలిగే స్థితిలో లేక తలదించుకున్నాడు. దీనంగా ఉన్న అతని మొహం చూసి సరళే కొడుకుకి గట్టిగా ఉత్తరం రాసింది. చదువుకి అమెరికా వెళ్ళడానికి అయిన డబ్బు వెంటనే పంపాలని, అప్పులు తీర్చవలసిన బాధ్యత కొడుకుదే అని నిర్మోహమాటంగా రాసింది. ఓ రెండు నెలల తర్వాత కొడుకు సావకాశంగా రాశాడో ఉత్తరం. చిన్న ఫ్లాట్ కొన్నాం, ఈ దేశంలో కారు లేకపోతే గడవదు, కారు కొన్నాం, కొత్త సంసారానికి కావలసిన సామాను కొనుక్కున్నాం. ఈ అప్పులన్నీ నా జీతంలో తీర్చాలి. నా భార్య జీతం ఇల్లు గడవడానికే సరిపోతుంది. మీరు ఓ మూడు నాలుగేళ్లు ఆగాల్సి ఉంటుంది నా అప్పులు తీర్చాలంటే అంటూ రాసి పడేశాడు. ఇంకా ఆగే ఓపిక నాకు లేదు, ఇంకా ఎదురు చూసే ఓర్మి సహనం లేదన్నట్టు ప్రభాకర్రావు గుండె ఓనాడు నిద్రలో ఆగిపోయింది. అందరికీ కబుర్లు వెళ్ళాయి. కొడుక్కి ఫోన్ చేశారు. కొడుకు దుఃఖం వ్యక్తం చేసి, ఇప్పుడు ఇంత హఠాత్తుగా నేను డబ్బు అది సమకూర్చుకుని టిక్కెట్టు అది కొని వచ్చేసరికి వారం రోజులు పట్టొచ్చు, అంచేత నా కోసం ఎదురు చూడకుండా అంతా కానిచ్చేయండి, తర్వాత వస్తాను అని సలహా ఇచ్చాడు. అంత దుఃఖంలోనే సరళకి నవ్వు జాలి కలిగాయి ప్రభాకర్ శవం చూస్తే. కనీసం తల కొరివి పెట్టడానికన్నా కొడుకుండాలి అని ఆశపడి కొడుకుని కన్న భర్త ఆ కనీస ఆశ కూడా నెరవేరినందుకు జాలిపడింది. మిగతా బంధువులు వచ్చారు. పెద్దల్లుడు మామగారికి తలకొరివి పెట్టాడు. కనీసం కర్మ చేసే వేళకన్నా కొడుకు వస్తాడని ఎదురు చూసిన సరళకి నిరాశే మిగిలింది. పదిహేనో రోజుకి కొడుకు దగ్గర నుంచి ఉత్తరం. కొత్తగా ఉద్యోగంలో చేరడం, ఇల్లు కారు అది అన్నీ కొనడం వల్ల చేతిలో డబ్బు లేక జతపడక రాలేకపోయాను. అంతా అయిపోయాక నేను వచ్చి చేయగలిగింది మాత్రం ఏముంది? ఇంకా నీవు ఆ పల్లెలో పెంకుటిల్లు అమ్మేసి ఆ డబ్బుతో చిన్నక్క పెళ్లి చేసేసి ఇక్కడికి వచ్చాయి. ఎలాగో రిటైర్ అయిపోయా, ఒక్కరితి ఉండొద్దు, మా దగ్గరికి వచ్చేయి, నీకు ఏ ప్రాబ్లం ఉండదు ఇక్కడ. ఇల్లు అమ్మి పెళ్లికి అంతా ఖర్చు పెట్టేయకుండా నీకు టిక్కెట్టుకు సరిపడా దాచవలసింది అని ఆఖర్న చేర్చాడు ఓదార్పుగా. ఉదారంగా కొడుకు రాసిన ఉత్తరం చూసి అదోలో నవ్వింది సరళ.
తల్లి నవ్వు చూసి కూతురు ఆ ఉత్తరం తల్లి చేతిలోంచి లాక్కుని చదివింది. భేష్, జీతం బత్తం లేని పని మనిషి వాడికి దొరికి వాడి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. వెళ్ళమ్మా, అమెరికా వెళ్ళు. పాపం కొడుక్కి ఇన్నాళ్ళకి దయగలిగింది. వాడికి ఇంకా ఓ చిన్నక్క పెళ్లి ఉందన్నది గుర్తున్నందుకు సంతోషించాను. పిత్రార్జితంలో ఆట ఆడకుండా చాలా ఉదారంగా ఇల్లు అమ్మి పెళ్లి చేయమన్నాడు. ఆ కూలిపోయే పెంకుటిల్లు అమ్మి పెళ్లి చేసి దానిలోనే టికెట్ డబ్బు మిగుల్చుకోమని రాసిన నీ కొడుకు తెలివితేటలకి ఎన్ని డాక్టరేట్లు ఇస్తే సరిపోతుంది. వెళ్ళమ్మా వెళ్ళు, నిన్ను ఉద్ధరిస్తాడు. వ్యంగ్యంగా హేళనగా మనసులో కసింతా వెళ్ళగక్కింది ముప్పై ఏళ్ల కూతురు. కూతురికి పెళ్లి చేయకుండా ఉద్యోగం చేయిస్తూ కొడుకు కోసం పెళ్లి వాయిదా వేస్తూ ఆ డబ్బు ఖర్చు పెట్టిన తల్లిదండ్రుల్ని మనసులో క్షమించలేకపోయినా ఇన్నాళ్లుగా బయట పెట్టలేకపోయిన కసి అంతా వెళ్ళగక్కింది. మీలాంటి చదువుకున్న వాళ్లే కొడుకు అనుకుంటూ మగపిల్లవాడి కోసం కొట్టుకుపోతూ ఆడపిల్లలు పుడితే ఏడుస్తూ వాళ్ళని నిర్లక్ష్యం చేసి కొడుకులను నెత్తికెక్కించుకుని మీలాంటి తల్లిదండ్రులకి నాలాంటి ఆడపిల్లల ఉసురు శాపంగా మారుతుందమ్మా. చచ్చాక మిమ్మల్ని భవసాగరం దాటించి స్వర్గదారాలు తెరుస్తారో లేదో ఎవరికీ తెలియదు, కానీ బతికుండగా మీకు నరకం చూపించిన కొడుకులే మీకు తగిన వాళ్ళు. ఈ శాస్తి మీకు సరి అయిందే. హేళనగాని విసురుగా వెళ్ళిపోయింది కూతురు. కూతురన్న ఏ మాటకి తప్పు పట్టలేని ఆ తల్లి తన దగ్గర మా ఆ మాటలకి జవాబు లేదన్నట్టు తలదించుకుంది.